మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండం పదిహేనో అధ్యాయం పదో వచనము. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని దేవుడు దర్శిస్తాడు. మనం పైన దేవుడు కనికరము, జాలి, దయ చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. మనల్ని సరిచేయడానికి దేవుడు మనల్ని శ్రమల గుండా నడిపిస్తాడు, మనకు విడుదల అనుగ్రహిస్తాడు. వాక్యానుసారంగా జీవించే వారిగా ఉండాలి. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు, తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు, పోషిస్తాడు. మనం చేసే ప్రతి ప్రయత్నంలో అన్నిటిలోనూ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, సమృద్ధిని దయచేస్తాడు. దేవునిపై ఆధారపడే వారిగా మనం ఉండాలి. దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. అన్ని విషయాల్లో అభివృద్ధిని దయచేస్తాడు. అన్ని విషయాల ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. వర్ధిల్ల చేస్తాడు, దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మంచి ఈవులను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరలు కూడా తీరుస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా అన్ని విషయాల్లో తను అభివృద్ధి పరిచేవాడు ప్రభా, ఆశీర్వదించేవాడు తండ్రి, దీవించేవాడు తండ్రి. అయా ప్రతి ప్రయత్నంలో అన్నిటిలోనూ ప్రభా ఆశీర్వదిస్తారని చెప్పిన దేవుడు నాయన, అయా నువ్వు ఆశీర్వదించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నువ్వు చిత్తానుసారం మేము ఏది అడిగినా మాకు అనుగ్రహించే దేవుడో నాయన, పోషించేవాడవయ్యా, నీకు స్తోత్రాలు. మంచి ఈవులు అనుగ్రహించేవాడు, సమృద్ధినిచ్చేవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన యేసయ్యా, నీ కొరకు పరిశుద్ధంగా జీవించాలి ప్రభా. అయా నీకు వందనాలు. సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు. అయ్యా నీ మీద మేము ఆధారపడాలి ప్రభా. ప్రతి దినము తండ్రి నీ వైపు చూసే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నువ్వు కనికరము జా దయ ప్రభ నాయన. అయా మాపై చూపిస్తున్న దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభ నాయన. అయా తనను ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలయ్యా. తన్ని ఆదరిస్తున్న దేవుడు ప్రభ, ధైర్యపరుస్తున్నావు తండ్రి, బలపరుస్తున్నావు తండ్రి. అయా తోడుగా ఉండి ప్రభ నడిపించేవాడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. సమృద్ధిని దయచేవాడు, పోషించేవాడు, ప్రతి అక్కరలు తీర్చేవాడు ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. శ్రమలలో మాకు తోడుగా ఉండే దేవుడో ప్రభా నీకు వందనాలయ్యా తండ్రి. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలయ్యా. అయా వర్ధిల్ల చేయవాడు తాను, దీవించేవాడో ప్రభా, ఆశీర్వదించేవాడో తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. అయా నీకు వందనాలయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారు దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తు ఎత్తుపడి ప్రార్థన దేవుడు అరతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఏదో పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.